Hello friends, welcome to my channel R S Tailoring. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే బాగానే ఉన్నానండి. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నన్ను చాలామంది సపోర్ట్ చేస్తున్నారండి. వీడియోస్ బాగున్నాయి అక్క, ఇంకా మంచిగా చేయమని చెప్తున్నారనమాట. నేను ఈరోజు మార్నింగ్ పెట్టానండి ఒక డ్రెస్ కటింగ్ అయితే, అండ్ స్టిచ్చింగ్ కటింగ్ కూడా పెట్టాను. చాలామంది బాగుందని చెప్పారు. మీరు కూడా మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. ఆ డ్రెస్ క్రష్ అంటే రోలింగ్ టైప్ అనమాట. చాలా అంటే చాలా బాగుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఏంటి ఎవరో కనిపిస్తున్నారు కొత్తవారు అనుకున్నారా? ఏం లేదు ఫ్రెండ్స్, మీకు నిన్నటి నుంచి చెప్తున్నాను కదా, రచనా సిస్టర్ వస్తున్నారు, బ్లౌజెస్ బ్లౌజెస్ స్టిచ్ చేస్తున్నాను అని మీకు చెప్తున్నాను కదా. స్టిచ్చింగ్ అయితే అయిపోయింది, పట్టుకెళ్ళడానికి వచ్చారండి. అంతేకాదండి, మీకు పూర్తి వీడియో అయితే మీకు నేను రేపు పెడతాను. చా ఇంకా ఎడిటింగ్ అయితే అవ్వలేదన్నమాట, షాప్ దగ్గరే ఉన్నాను కదా. మీకు నైట్ కల్లా ఎడిటింగ్ చేసి అసలు ఏం చెప్పారో రచనా సిస్టర్ మాటల్లోనే మీరు విందురు కానీ. ఓకేనా ఫ్రెండ్స్, ఈ డ్రెస్ కూడా ఆ సిస్టర్దేనండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది డ్రెస్ అయితే కాదు, హాఫ్ శారీ అనమాట.